మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృప ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం మరి అనేకమైన ప్రాంతాలకు విస్తరించి దేవుడు తన మహాకృపను బట్టి అందరికీ ఈ కడవరి వర్తమానములు వినిపించాలని ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో చెప్పబడిన ఈ మూడు దూతల వర్తమానము, దీని యొక్క మూడు దూతల వర్తమానాన్ని కలిపి నిత్య సువార్త, నిత్య సువార్త. ఈ నిత్య సువార్త ప్రతి జనమునకును, ప్రతి వంశమునకును, ఆయా భాషలో మాట్లాడే వారికి, ప్రతి ప్రజకును ప్రకటించమని దేవుడు మరి ప్రకటన గ్రంథంలో చెప్పాడు. అది పద్దెనిమిది వందల నలభై నాలుగు తరువాత, క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై నాలుగు తర్వాత దేవుని యొక్క రాకడకు ముందు ఈ సువార్త లోకమంతటికి ప్రకటించాలి. కానీ అనేకమైన సేవకులకి అసలు ఈ సువార్త ఏంటో తెలియదు. ఈ సువార్త చెప్పాలి అనేక అవగాహన కూడా లేదు. ఏవో ప్రకటిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రకటించవలసిన సువార్త నిత్య సువార్త, ఎవర్ లాస్టింగ్ గాస్పల్. ఈ సువార్త చెప్పమని దేవుడు ప్రవచనములో చెప్పాడు. ఆ ప్రవచన సారాన్ని పట్టుకున్న దేవుని యొక్క సంఘము సేవకులు ఈ సువార్తను మరి దేవుడిచ్చిన ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా పోగొట్టుకోకుండా ఈ యొక్క సువార్తను ప్రకటిస్తున్నారు. ఈ సువార్త అయిపోవటము పద్దెనిమిది వందల నలభై నాలుగులో దేవుడు పరిశీలన తీర్పు ప్రారంభమైంది. పరలోకములో పరిశీలన తీర్పు ప్రారంభమైంది. దేవుడు పరలోకములో పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాడు. పరిశీలన తీర్పు అయిపోయినమ్మటే ఆ పరిశీలన తీర్పులో ఎవరి పేరు జీవ గ్రంథములో ఉందో లేదో అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతుంది. కనుక మన పేర్లు ఆ జీవ గ్రంథంలో ఉండాలంటే మరి దేవుని యొక్క సృష్టికర్త ఆరాధనలోకి, యేసుక్రీస్తు వారి విశ్వాసములోకి, బైబిల్ యొక్క నీతి ధర్మశాస్త్రమును అనుసరించి దేవుని యొక్క మరి నామములో మారు మనసు పొంది బాప్తీసం పొంది దేవుని యొక్క సంఘములో చేర్చబడి ఆయన రాకడ కొరకు నీవు నేను మనము ఎదురు చూస్తూ ఈ నిత్య సువార్త అనేకులకు చేరవేయాలి లేక ప్రకటించాలి. దీని కొరకే దేవుడు తన సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. చదువులేని వారి సైతము, విద్య లేని పామరులను. మీ ముందు నిలబడ్డ నేను, నాకు చదువే లేదు, ఏో ఒక నాలుగు సంవత్సరాలు మాత్రమే స్కూల్కి వెళ్ళటము, తర్వాత మూడు సంవత్సరాలు మరి మెంటలై పిచ్చోడై దేశాల మీద తిరిగిన కాలంలో ఉన్న చదువు అంతా కూడా పోయింది. అది కూడా Telugu చదువే. కానీ మరి దేవుని యొక్క మహాకృప, ఈ లోకంలో వెర్రి వాళ్ళని, అల్పుడైన నన్ను దేవుడు తన సువార్త కొరకు మీ ముందు నిలబెట్టాడు. అందుకనే ఈ త్రిదూత వర్తమానాన్ని తీసుకొని మీ ముందుకు రావటం జరిగింది. ఈ రోజున అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి యొక్క ఎంపికల గురించి మనం మాట్లాడుతున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని మరి దేవుని యొక్క వాక్యములకు వెళ్దాం. ప్రేమమయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రములు. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన సృష్టికర్తమైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క అనేక అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపిక గురించి మేము మాట్లాడుతున్నాం. ప్రభువా, మాట్లాడుతుంది మీరు, మాట్లాడించేది మీరు. నా నోరు మీ బోరగా మీరు వాడుకొని విశ్లేషాన్ని మరుగుపరిచి దేవా తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారు, తిలకిస్తూ ఉన్నారు, ప్రతి వారిని నాయన తండ్రి ప్రభు వినగల చెవులు, గ్రహించగల మనసును మీరు దయచేయండి. అంతేకాదు ప్రభా, ఎవరైనా అవసరతలో, అక్కర్లో, బలహీనతలో, బాధల్లో, సమస్యలలో, వ్యాధి బాధల్లో నాయన ఉంటే, శోధనలో ఉంటే వాటన్నిటి నుంచి మీరు విడిపించి ప్రతి వారికి కావలసిన ఈవులు మీరు దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అవును ప్రియమైన వారులారా, మనము ఈ రోజున ఈ యొక్క కడవరి వర్తమానమును మనం తీసుకొని ఈ యొక్క లోకమంతటిని ప్రకటించాలి అని చెప్పేసి యేసుక్రీస్తు వారు చెప్పాడు. యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ ఆఖరి వర్తమానం, దీన్ని ఇది చివరి వర్తమానం, ఇది ఎండ్ టైం మెసేజ్ ఇది. ఇక దాని దీని తర్వాత ఇక మెసేజ్లు ఏముండవు, దీని తర్వాత ఇక సమాచారాలు, వర్తమానాలు ఏముండదు. ఇదే కడవరి వర్తమానము, మూడు దూతల వర్తమానము. ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో ప్రవచనములో ఉంది. ఈ ప్రవచన సారాన్ని దేవుడు తన సంఘానికి, తన సేవకులకు అనుగ్రహించాడు.
ఆ అనుగ్రహించిన దేవుడు ఇది ప్రకటించమని ఆ సంఘం ఎదుట తన యొక్క బలమైన హస్తము ఆ యొక్క సంఘం వెనకాల, సేవకుల వెనకాల ఉంచి దేవుడే అనేకులకు వినిపిస్తూ ఉన్నాడు. కానీ అనేకులు ఈ సువార్త వినటానికి ఇష్టము పడట్లేదు. కానీ వాళ్ళు ఇష్టపడతారా ఇష్టపడరా, వాళ్ళు నమ్ముతారా నమ్మరా, వాళ్ళు అంగీకరిస్తారా అంగీకరించరా, వాళ్ళు చేస్తారా చేయరా, ఇదంతా మాకు తెలియదు. మాకు దేవుడిది చెప్పమన్నాడంటే నమ్మకపోవటము, చేయకపోవటము, రాకపోవటము, రేపు వాళ్ళు దేవుని యొక్క తీర్పులో వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు. అవును, జలప్రలయం అప్పుడు నూట ఇరవై సంవత్సరాలు జలప్రలయం వచ్చేదాకా నోవా గారు ఒక్క సువార్తను ప్రకటించాడు. ఒక్క సువార్తను ప్రకటించాడు. ఆ సువార్త ఏంటి? జలప్రలయం వస్తుంది, అందరు చనిపోతారు, నేను ఓడ కడుతున్నాను, ఓడలోకి రండి అని. కానీ నోవా గారి మాట ఎవరైనా వింటున్నారా? ఎవరైనా నమ్మారా? ఎవరైనా అంగీకరించారా? ఆఖరికి ఓడలో ఎవరు వచ్చారు? నోవా కుటుంబం వచ్చింది. మరి నోవా కుటుంబం ఒక్కరే వస్తే నూట ఇరవై సంవత్సరాలు నోవా గారు ఎందుకు సువార్త ప్రకటించాలి? ఎందుకు బోధ చేయాలి? ఎందుకు చెప్పండి దైవ సేవకులారా, విశ్వాసులారా, గమనించండి. ఆ నోవా గారికి చెప్పమన్నాడంటే వాళ్ళు వినని వినకపోని, నమ్మని నమ్మకపోని, రాని రాకపోని వాళ్ళ యొక్క తీర్పుకు వాళ్ళే కారకులు. యేసు ప్రభువారు చెప్పాడు, నా రాకడ రోజులు ఎలా ఉంటాయి అంటే నోవా దినములో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయని చెప్పాడు. నోవా దినముల పరిస్థితులు ఈ రోజున నిజమైన దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క ప్రవచన సారాన్ని పొందిన సేవకులు, దేవుని యొక్క పది ఆజ్ఞల యొక్క విధేయత చూపుతున్న సేవకులు, సృష్టికర్త బైబిల్ ఆరాధన సబ్బాతును చేస్తున్న సేవకుల యొక్క బోధ ఈ రోజున వారు ఎగతాళిగా హేళనగా ఉంది. ఆ రోజున నోవా గారు కూడా ఇలాగనే హేళన చేశారు. అందరు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుతూ వారి సొంత కార్యకలాపాల మునిగి తేలుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అందరూ పాపంతో నిండి ఉన్నారు, అక్రమాలతో నిండి ఉన్నారు, దుర్మార్గంతో నిండి ఉన్నారు, ద్వేషముతో పగతో నిండి ఉన్నారు. ప్రజలు వాళ్ళ ఇష్టమైన పనులు తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు ఇల్లులు కడుతూ భూములు కొంటూ ఉన్నారు. కానీ నోవా గారు ఏం చేస్తున్నాడు? ఉన్న భూమిని అమ్ముకుంటూ వాడ కడుతూ, ఒక పక్క వాడ కడుతూ ఒక పక్క వెళ్ళి గ్రామాల్లో సువార్త చెప్తున్నాడు. నేను ఓడ కడుతున్నాను, ఓడలోకి రండి, నలభై రోజులు ప్ర ప్రచండమైన జల ప్రళయము రాబోతుంది, అందరూ మునిగిపోతారు, చనిపోతారు, మీరు ఓడలోకి రండి అని అంటే హేళన చేస్తున్నారు. ఏంట్రా మనం బాగా తిని త్రాగి మనం ఎంజాయ్ చేస్తున్నాం, ఇతనేంట్రా బాబు ఉన్నదనే అమ్మేసి చేస్తున్నాడేంటని చెప్పేసి. కనుక దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సేవకులకి అనుగ్రహించబడిన ఈ వర్తమానము దేవుడు ప్రత్యేకమైన వర్తమానము అంత్యకాలంలో చెప్పా చెప్పమని చెప్పాడు ఈ సంఘానికి. అందుకనే ఈ సంఘము అనతి కాలంలోనే పద్దెనిమిది వందల అరవైలో ప్రారంభించబడిన ఈ యొక్క పరిచర్య, ఈ సంఘము కొద్ది సమయంలోనే ప్రపంచంలోనే ప్రొటెస్టెంట్ చర్చిలో మరి ప్రపంచమంతా పన్నెండు వందల అరవై సంవత్సరాలు పరిపాలన చేసి తర్వాత సంఘముగా ఉంటున్న మరి ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ చర్చి తర్వాత ప్రపంచంలోనే రెండవ స్థానము ప్రొటెస్టెంట్ చర్చెస్. కొన్ని వందల సంవత్సరాలు, నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు వచ్చిన సంఘము తర్వాత ఆఖరికి వచ్చిన ఈ సంఘానికి దేవుడు తన యొక్క మరి ఆజ్ఞనిచ్చి తన కబంధ హస్తాలుతో ఆయన నడిపించి మరి ఈరోజు ప్రపంచమంతా కూడా రెండో స్థానంలో రెండు వందల ఇరవై ఐదు పైగా దేశాల్లో ఈ రోజున సంఘము సేవ సభ్యులు ఉంటూ ఉన్నారు. అంటే దేవుడు ఈ ప్రవచనములో ఇవ్వబడిన ఈ యొక్క శేషించబడిన సంఘము, ఈ యొక్క దేవుని యొక్క సంఘము, ఈ వర్తమానము చెప్పటానికే దేవుడు ఈ ప్రజలను ఈ సంఘానికి ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఈ యొక్క ప్రజలకి దేవుడిచ్చిన ఈ వర్తమానము ఆఖరి చివరి వర్తమానము. ఇది మీరు విన్నా వినకపోయినా అందరేమో మరి ఉపమానాలు చెప్తున్నారు, ప్రజలను ఆకర్షించే విషయాలు చెప్తున్నారు, ప్రజలకి నవ్వించి కవ్వించి ప్రజలకి మభ్యపెట్టే విషయాలు చెప్తున్నారు. ఏదో ముసలమ్మ ముచ్చట్లు, ఉపమానాలు, కథలు అవి ఇవి చెప్తున్నారు. కానీ మా దగ్గర ఆ కథలు ఏమీ లేవు. ఉన్న కథ అంతా ఒకే ఒక కథ, అది ప్రభు యొక్క రాకడకు ముందు సృష్టికర్తను ఆరాధన చేయండి అంటే సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినము. అది మొదటి దూత వర్తమానంలో మొదటి మాట, సృష్టికర్త ఆరాధన చేయండి. మరి ఆ యొక్క సూర్య ఆరాధన మానేయండి. సూర్య ఆరాధన అనగా ఆదివారం ఆరాధన వదిలిపెట్టండి అని. ఈరోజు ప్రపంచమంతా కూడా మరి మరి మొదటి రా మృగము అయినా పోపు మృగము, రెండో మృగమైన అమెరికా, ఈ రెండు కలిసి ఈ రోజున మరి ఏం చేస్తున్నా అంటే విశ్రాంతి దినం మీద ఒక పెద్ద మరి చట్టాలు తీసుకొస్తున్నారు. అదే ఆదివారం చట్టం, ఆదివారము చట్టం, ఇంకా శనివారం చేయకూడదు. ఆ రోజున చీకటి యుగంలో కూడా ఇదే రోమన్ కాథలిక్ పోపు ఇప్పుడు నాలుగో ముద్ర విప్పినప్పుడు మరి మనం చూసే ఆ విషయాలు మనం చూడబోతున్నాం. అవును ప్రియమైన వారలారా, దేవుని యొక్క సబ్బాతు విశ్రాంతి దినం దేవుడు ఎంతగా ప్రేమించాడో, ఆశీర్వదించాడో, అనుగ్రహించాడో మనం చూస్తున్నాం. బైబిల్ వాక్యములో మనం చదువుకుందాం. ముందున్న వాక్యముల భాగంలో మనం చూద్దాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయము పదకొండవ వచనము. ఆ ఆరు దినములు నీ దేవుడైన యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలందున సమస్తమును సృజించి కాగా ఏడో దినమున విశ్రమించెను, దాన్ని పరిశుద్ధ పరిచెను, దాన్ని ఆశీర్వదించెను. కనుక విశ్రాంతి దినము ఆదిలో ఉన్నది. ఈ విషయం ఆయన పరిస్పష్టంగా దైవ గ్రంథములో దేవుడు స్పష్టంగా రాపించాడు. తన ప్రజలు పరిశుద్ధముగా ఆచరించాలని ఆజ్ఞాపించాడు. తరువాత ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఆదికాండం రెండవ అధ్యాయము రెండవ వచనము మూడవ వచనము. ఏలైనగా తన పని అంతటి నుండి ఆయన విశ్రమించాడు. సృష్టికర్త అయిన దేవుడు విశ్రమిస్తే గనుక ఆయన దాన్ని ఆశీర్వదించాడు. ఆ దినమును ప్రత్యేకించినట్లు తెలుస్తుంది. అన్ని దినములు మించి ఒక దినమును పరిశుద్ధపరిచినట్లయితే దానికి కళంకము చేసే మార్చే హక్కు మనిషికి ఎక్కడుందండి? మనుషులు కల్పించిన పద్ధతులా లేక దేవుడు చిత్తము నెరవేర్చాలా అనే ఈ యొక్క సవాలు మన ముందు ఉంచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. మన ముందుకుంటున్న గొప్ప సవాలు ఏంటంటే ఏంటండి, ఆదిలో దేవుడు పెట్టాడు. యేసుప్రభు చెప్పాడు, నేను ఆది అంతమనని చెప్పాడు. దేవుడు ఉన్నంత రోజులు ఈ యొక్క విశ్రాంతి దినము సబ్బాతు ఉంటుంది. మనిషి పాపము చేయక ముందు, ఆ అవ్వాదాములు పాపము చేయక ముందు ఈ యొక్క విశ్రాంతి దినము దేవుడు సృష్టి వార క్రమంలో ఏడో రోజు పెట్టాడు. దాన్ని దేవుడు పరిశుద్ధ పరిచాడు, దాన్ని ఆశీర్వదించాడు. ఎట్లనగా తాను చేసిన తన పని సృష్టి కార్యం అంతటిని ఆరు రోజుల్లో ముగించి ఏడో రోజున విశ్రమించాడు దేవుడు. దాన్నే నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో చెబుతాడు, మీ దేవుడైన యెహోవా ఆరు దినములలో ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తాన్ని సృజించి ఏడో దినమున విశ్రమించాడు. కనుక ఏడో దినమున ఆయన పరిశుద్ధపరిచాడు. ప్రేమంటిన వారులారా, మీరు లేవికాండం ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం చూస్తే, ఆరు దినములు పని చేయవలెను, వారము వారము ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. ఏదండి, ఈ సంఘము ఏడో దినము ఆచరించే ఈ సంఘము పరిశుద్ధ సంఘమని దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో రాపించాడు. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు ఏడు రోజులుంటే ఆరు రోజులు సామాన్యమైన రోజులే, ఏడో రోజు దేవుడు పరిశుద్ధపరిచాడు. దేవుడు పరిశుద్ధుడు, ఏడో రోజున పరిశుద్ధపరిచాడు. ఆ ఏడో రోజున సంఘముగా కూడుకొని దేవుని ఆరాధన చేసే ఆ సంఘము పరిశుద్ధ సంఘము.
దేవుడు బైబిల్లో మరే ఇతర రోజును కానీ ఇతర సంఘాలను కానీ పరిశుద్ధ రోజుగా పరిశుద్ధ సంఘముగా ఇవ్వలేదు. బైబిల్లో ఒకటే ఒకటి ఏడో దినము పరిశుద్ధ సంఘము, ఇంకా రెండోది లేదు. రెండోది ఒకవేళ ఉంది అంటే దానికి ఆ వాక్యానికి వ్యతిరేక పదం. ఇదేమో పరిశుద్ధ సంఘం అంటే అది అప పరిశుద్ధ సంఘం. పైన ఆకాశం ఉందంటే దానికి ఆపోజిట్ భూమి. ఇక్కడ వెలుగు ఉందంటే దానికి ఆపోజిట్ ఏంటి? వ్యతిరేక పదం చీకటి. దేవుడు అక్కడ ఉన్నాడంటే దాని వ్యతిరేక పదము దయ్యము, సాతానుడు. కనుక ఇలా ఇలాగా దేవుడు ఏడో దినము పరిశుద్ధ సంఘపు దినమని లేవికాండ ఇరవై మూడో అధ్యాయము మూడో వచనంలో మనం చూసాం. కనుక ప్రియమైన దేవుని యొక్క ప్రజలారా, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఈ వర్తమానాన్ని చెప్పమని దేవుడు తన ప్రజలకి తన సేవకులకి చెప్తూ ఉన్నాడు. కనుక ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నది. ఆదిలో విశ్రాంతి ఉంది, అరణ్యములో విశ్రాంతి ఉంది, యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో కానానులో విశ్రాంతి ఉంది, అపొస్తల కాలంలో ఉంది, ఇప్పుడు మనం ఉంటున్న కాలంలో ఉంది. ఈ ఆకాశం భూమి అంతా కూడా గతించిపోయిన పరలోకంలో కూడా విశ్రాంతి దినమే. ప్రతి విశ్రాంతి దినమున ఆరాధించటానికి సమస్త శరీరులు దేవుని దగ్గరకు వస్తారు పరలోకంలో కూడా. చూసారా? మరి ఆ పరలోకంలో ఆదివారం లేదండి, ఆదివారం ఆరాధన లేదు పరలోకంలో. మనం అక్కడ చేసి పోయి చేసేదంటే దేవునికి ఆరాధన చేయటమే. మన ఇల్లులు కట్టుకుంటాం మనము ఆ యొక్క నూతన యెరూషలేములో, నూతన పట్టణంలో, నూతన ఆకాశ నూతన భూమిలో, అంటే ఈ ఆకాశ భూమి పోతుంది, నూతన ఆకాశ నూతన భూమిలో కూడా మనము ఇల్లు కట్టుకుంటాం, తోటలు వేసుకుంటాం, పిల్లల్ని కంటాం, పిల్లలు ఉంటారు. ఆ పాపము లేని పరిశుద్ధ లోకము, మరణము లేని లోకము. దేవుడు ఆ లోకములో మనమందరము కూడా ఆ ఏం చేస్తాము? విశ్రాంతి దినమున ఆరాధన చేయటానికే వెళతాము. మీరు యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము మీరు ఇంటికాడ పోయినాక చదవండి. తర్వాత తర్వాత రిఫరెన్స్ రాసుకుని అధ్యాయం అంతా చదవండి. మరి ముఖ్యంగా ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి. పరలోకంలో నూతన ఆకాశంలో నూతన భూమిలో విశ్రాంతి దినము ఆరాధన చేయటానికి వెళ్తాం. ఎవరైనా వస్తారు? ఇశ్రాయేలీనా వస్తారా? ఇశ్రాయేలు కాదు, అన్యులు కూడా వస్తారు. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయంలో కూడా నేను నా అన్యజనులను కూడా నా సబ్బాతు విశ్రాంతి దినములు తీసుకొని వస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కనుక మరి దేవుడు ఏదైతే ఆశీర్వదించాడో, దీవించాడో, ప్రేమించాడో దాన్ని మనము చేయాలి. దేవుడు దేన్నైతే పరిశుద్ధపరుస్తాడో అది పరిశుద్ధం. దేవుడు దేన్నైతే సామాన్య రోజులుగా చేస్తాడో అది సామాన్యమైన రోజు. కానీ ఈ రోజున ఏమంటున్నారు? అన్ని రోజులు సమానమే అంటున్నారు.
కదండి. చాలామంది సేవకులు అన్ని రోజులే సమానమే, అన్ని రోజులు మంచివే అంటున్నారు. అన్ని రోజులు మంచిది కాదనలా, కానీ ఒక దినము దేవుడు ప్రతిష్ఠించాడు, ప్రత్యేకించి తనకు ఆరాధన చేయటానికి ప్రతిష్ఠించాడు, ప్రత్యేకించాడు, ఏర్పాటు చేశాడు. అదే సబ్బాతు. ఈ సువార్త యేసుప్రభువారు వచ్చేదాకా చెప్తూనే ఉంటాను. ఒకటే సువార్త కదండి, రెండు మూడు సువార్తలు ఆడుంది. ఇదే నిత్య సువార్త. జలప్రలయం వచ్చేదాకా నోవా గారు ఆ సువార్త చెబుతూనే ఉన్నాడు. మరి మీ ముందు ఉంటున్న మరి పాస్టర్ బ్రదర్ Abel Naik కూడా రెండో రాకడ వచ్చేంత వరకు ఈ సువార్త చెప్తూనే ఉంటాడు. ఆయన రాకడతో ఈ సువార్త ఆగిపోతుంది. ఇంకా తర్వాత సువార్త చెప్పాల్సిన పని లేదు. ఆయన రాకడకు ముందు ఇంకొక విషయం జరుగుతుంది. అదేంటంటే ఆయన రాకకు ముందు కృప కాలము ముగించబడుతుంది. గమనించారా? అంటే ఇప్పుడు మనము తప్పులు చేసినా, దేవునికి వ్యతిరేకంగా జీవించినా, దేవుని నమ్మకపోయినా, దేవుని నమ్మకుండా లోకములో ఎంత ఘోరాతి ఘోరమైన బ్రతుకులు బ్రతికినా, ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను మన్నించు అని అంటే దేవుడు మన పాపాలన్నీ క్షమించి మన్నిస్తాడు. గమనించారా? కానీ కృపకాలం ఆగిపోతే ఇక ఏమవుతుంది? నీతిమంతుడు ఇక నీతిమంతుడుగానే ఉంటాడు, పరిశుద్ధుడు ఇక పరిశుద్ధుడుగానే ఉంటాడు, అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉంటాడు, పాపి పాపిగానే ఉంటాడు. ఇక మారు మనసు పొందటానికి అవకాశము ఉండదు. ఇదే మనం ప్రకటన గ్రంథంలో చూస్తున్నాము. ఇదే ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తున్నాము. ప్రియమైన వారలారా, ఇప్పుడు మనకి అవకాశం ఉంది. మనం ఇప్పుడు దాకా ఆజ్ఞ యొక్క అవిధేయతలో ఉన్నాం. ఇప్పుడు దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు మారు మనసు పొందటానికి. పద్దెనిమిదో అధ్యాయం ప్రకటన గ్రంథం పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి నాలుగు వచనాలు చూస్తే మనము ఆ యొక్క మృగము, ఆ వేశ్య కూర్చున్న చోట ఉందే ఆ స్త్రీ లేక ఆ సంఘము, ఆ గలిబిలి సంఘము, ఆ బబులోని సంఘము, బబులోనికి సాదృశ్యంగా గుర్తుగా ఇవ్వబడిన ఈ యొక్క మరి ఈ యొక్క పేపస్ సంఘము నుండి, నమ్మకాల నుండి, సిద్ధాంతాల నుండి మనం బయటికి రావాలి అని పిలుస్తున్నాడు. నేను కూడా ఒకప్పుడు అక్కడే ఉన్నా, నాకు తెలియదు, నేను అక్కడే ఉన్నా, పదిహేను సంవత్సరాలు అక్కడే ఉన్నా. అయితే దేవుడు ఆ యొక్క తల్లి గర్భంలో రూపింపబడక మునిపే తన జీవ గ్రంథంలో ఆ పేరును రాసించాడు కాబట్టి నన్ను బయటికి లాగాడు. దానికి పాపములో పాలి భాగస్తులు కాకున్నట్లు దాన్ని విడిచి బయటికి రండి. దాన్ని విడిచి అంటే అక్కడ స్త్రీ, స్త్రీ అంటే సంఘానికి. ఏ సంఘము? ఆ యొక్క ఆ ఘట సర్పం మీద కూర్చొని చేతిలో పాత్ర, మద్యమనే పాత్రను పట్టుకొని తాగి మత్తులై భూరాజులందరినీ ఆ తన వ్యభిచార మద్యములోకి దించేసిన ఆ వేశ్యైన స్త్రీ అంటే సంఘము. స్త్రీ అంటే సంఘము. ఆ యొక్క ఆ త్రాగుడు మత్తులో వాక్యపు యొక్క అసత్యములోకి అందరినీ ముంచివేసింది. భూరాజులను, పెద్ద పెద్ద బోధకులను, పెద్ద పెద్ద బిషప్పులను, పెద్ద పెద్ద నాయకులను, పెద్ద పెద్ద సువార్థికులను సైతము ఆ తన యొక్క అబద్ధమైన మోసములో ముంచివేసి దించేసింది ఆ యొక్క స్త్రీ లేక సంఘము. దాని యొక్క పాపములో మీరు పాలి భాగస్తులు కాకున్నట్లు దేవుడు దాని పాపానికి ఒక శిక్షను ఏర్పాటు ఖరారు చేస్తున్నాడు. దాంట్లో మీరు పాలు భాగస్తులు కాకూడదు. దాన్ని విడిచిపెట్టి నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు. అవును, ఇప్పుడు మనం ప్రకటించవలసిన సువార్త ఎవరిని ఆరాధన చేస్తాం? సృష్టికర్తన, సృష్టిన? సృష్టి అంటే సూర్య ఆరాధన. ఇప్పుడు మన సువార్త అంతా కూడా ఎవరికయ్యా అంటే, ఇదిగో దేవుని పేరు చెప్పుకొని మేము విశ్వాసులుగా ఉన్నాం, సేవకులుగా ఉన్నాం చెప్పుకుంటున్నారే, వారికే ఈ సువార్త, వారికే ఈ సువార్త. ఎందుకంటే దేవుని యొక్క తీర్పు దేవుని యొక్క ఇంటి వద్ద నుండి ప్రారంభమవుతుంది. ధర్మశాస్త్రం లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకయే నశించిపోతారు. రోమా రెండో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ధర్మశాస్త్రం లేకే నశించిపోతారు. ధర్మశాస్త్రం కలిగి ఉన్న మనము ధర్మశాస్త్రాన్ని బట్టి తీర్పు తీర్చబడుతున్నాం. కనుక దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రము, దేవుని యొక్క పరిశుద్ధమైన ధర్మశాస్త్రము, పది ఆజ్ఞలు. పది ఆజ్ఞలు దేవుడు బైబిల్లో దేవుని యొక్క ధర్మశాస్త్రమని పిలువబడుతుంది. కనుక ఈ పది ఆజ్ఞల యొక్క ధర్మశాస్త్రములు నీవు నేను మనం అందరము కూడా మరి నడిపించబడాలి. యేసు ప్రభువారు చెప్పాడు, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొనుచున్నాను, మీరు కూడా నా ఆజ్ఞలు గైకొనండి. మనం మన ప్రకటన యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఆఖరి వచనాల్లో చూసినప్పుడు, ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయంలో చూసినప్పుడు, మరి దేవుని యొక్క ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును. దేవుని యొక్క ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడునని ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయము మరి యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ఆఖరి వచనాలు చెప్తుంది. కనుక దేవుని యొక్క ఆజ్ఞలు మరి మనుషులు పెట్టింది కాకుండా దేవుడు పెట్టింది మనం చేద్దాం.
దేవుని యొక్క చిత్తానికి చేద్దాం. దేవుని యొక్క ప్రవచన సారాన్ని మనం తెలుసుకొని మరి ఆఖరి దేవుని యొక్క ప్రజలు, మరి శేషించబడిన ప్రజలు ఏడో దిన సంఘములో ఉండి సెవెంత్ డే అడ్వెంటిస్ట్గా ఉండి దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడదాం. మనం సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదాం. సమయం లేదు, వచ్చువాడు ఆలస్యం చేయకుండా త్వరగా వస్తున్నాడు. నువ్వు అక్కడే కూర్చొని నీ టైం అంతా వృధా చేసుకుంటే ఇదిగో ప్రభువారి యొక్క శిక్షలో నువ్వు పాలు పొందులు పొందుతావు, దేవుడిచ్చే శిక్షలో. కనుక ఏ ఒక్కరు శిక్ష పొందకూడదనేదే మా ప్రార్థన, దేవుని యొక్క చిత్తం. ప్రార్థన చేసుకుందాం. ఆకాశను, భూమిని, సముద్రం, జలధార కలుగు చేసిన మా దేవా, మీకు వందనాలు. ప్రభువా, ఇంతవరకు మీ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా ప్రభువా మరి ఏదైతే మనుషులు కల్పించిన మరి పద్ధతులు ఉన్నాయో, మీరు సృష్టిలో చేసిన ఆ యొక్క సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినం అది పరిశుద్ధ సంఘమని మీరు రాపించి ఉన్నారు. ఆ పరిశుద్ధ సంఘంలో మమ్మల్ని అందరినీ పాలు పంపులు చేయి తండ్రి. మీ మా యొక్క పాపాలన్నీ క్షమించి మీ యొక్క సత్యముని అవలంబించడానికి మీ పరిశుద్ధాత్మ మాకు సహాయం దయచేయమని ఈ వాక్యం ఎంతోమంది బిడ్డలు విన్నారు, వారందరినీ దీవించి వారి అక్కల అవస్థలు మీరు తీర్చి ప్రభువా సత్యములోనే ఉన్నారు కానీ సర్వసత్యంలోకి వీరిని నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.
మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.